ఒక భారీ స్పందన, భారీ ఆదరణ వచ్చిన నాయకుడి మీద ఒక్కసారిగా వ్యతిరేకత ఎలా వస్తుంది? కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి వ్యతిరేకత రాకుండా Jagan ఓడిపోయాడనే ప్రశ్న రావచ్చు. అది వేవ్, ఎలక్షన్లో అందరికీ తెలిసిన విషయమే. ఒక వేవ్ అనేది నడుస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు ఫ్యాన్ హవా, ఫ్యాన్ వేవ్ నడిచింది, తర్వాత సైకిల్ హవా నడిచింది. రేపొద్దున మళ్ళీ ఏ పార్టీ హవా నడుస్తుందో చెప్పలేం. ప్రజలకి విసుగు చెందినప్పుడు ఆ పార్టీ మీద, లేదంటే వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా వేవ్ అనేది మారిపోద్ది. ఓటర్ నాడి ఎవరు పసిగట్టలేరు అనేది. కాకపోతే కొన్ని కొన్ని వ్యూహాలు, ఎత్తుగడలు రచిస్తారు ఓటర్ నాడిని ఆకట్టుకోవడానికి. అది అన్ని పార్టీలు చేస్తాయి. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి. అది మొన్న జగన్మోహన్ రెడ్డి ముందు వచ్చింది. కానీ వ్యతిరేకత ఉంది ప్రజల్లో అని అనుకోవడం పొరపాటే. ఒక్కొక్కసారి Jagan అంటే ఇష్టం ఉన్నా సరే వాళ్ళకి అవకాశం ఇద్దామని ఓట్లు వేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇంతకన్నా ఎక్కువ ఇస్తాడు కదా, ఓకే Jagan ఇన్నాళ్ళు చేశాడు, వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం అనే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు ఇప్పుడు ఈ సందర్భం ఈ మాటలు వస్తున్నాయంటే సోషల్ మీడియాలో Jagan కి వ్యతిరేకత ఏమీ తగ్గలేదు, Jagan మీద వ్యతిరేకత పెరిగిపోయింది, Jagan మీద వ్యతిరేకత వచ్చేస్తుంది అనేది అంత సొల్లు ప్రచారాలే అని చెప్పడానికి నిదర్శనం. ఇప్పుడు Jagan చేస్తున్న ఉద్యమాలకి, ధర్నాలకి, నిరసనలకి వస్తున్న ప్రజా ఆదరణ అనేది social media, YCP social media చాలా బలంగా చెప్తుంది ఎక్కడికక్కడ. కాకపోతే మైనస్ పాయింట్ ఏంటి అంటే ఆ జరుగుతున్న ఉద్యమాల్ని, ఆ భారీ ఆదరణని మీడియాలో ఎక్కడా కనబడనివ్వట్లేదు. మీడియాలో కనబడనంత మాత్రాన వ్యతిరేకత వచ్చేసినట్టు కాదు, Jagan మీద వ్యతిరేకత పెరిగిపోయినట్టు కాదు అనేదే ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా శ్రేణులు చెప్పుకుంటున్నారు బలంగా. కాకపోతే రేపు జనవరిలో జరగాల్సిన యాజిటేషన్ వాయిదా వేయడానికి కారణం కూడా సంక్రాంతి ముందు వచ్చే సెలవులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం దాన్ని వాయిదా వేసుకుంటున్నారు అనేది. కాకపోతే ఆయన మీద వ్యతిరేకత అయితే ఏమీ లేదు, వ్యతిరేకత లేదు, పెరగలేదు, అలాగని చెప్పి Jagan మీద ఆదరణ తగ్గలేదు. దానికి నిదర్శనమే ఈ ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు.